అమిత్ షాతో Chandrababu నాయుడు గారి సీరియస్ డిస్కషన్ లీక్ అయ్యింది అంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే దాదాపు గంటన్నర పాటు భేటీ అయ్యారట అమిత్ షాతో. ఎందుకంటే అమిత్ షా చేతిలో ఆయన కేంద్ర హోంశాఖ మంత్రి కాబట్టి సిబిఐ అలాగే ఈడీ వంటి విచారణ సంస్థలు ఉన్నాయి. ఏపీలో చూస్తే వైసీపీ హయాంలో జరిగింది లిక్కర్ స్కామ్ అని చెబుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక దర్యాప్తు చేస్తుంది. గతేడాది సెప్టెంబర్ నుంచి ఈ కేసులో విచారణ సాగుతోంది. ఇప్పటి వరకు చూస్తే అనేక మంది ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. Jagan కూడా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవుతారని సమాచారం సాగుతుంది. దీని మీద ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఏం మాట్లాడారు, నేను ఇక్కడే ఉంటాను, కావాలంటే వచ్చి అరెస్ట్ చేసుకోండి అని చెప్పేశారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆయన కూడా ప్రిపేర్డ్గా ఉన్నారు అనేది ఒక యాంగిల్. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే లిక్కర్ స్కామ్ అన్నదే జరగలేదు అనేది కేవలం రాజకీయ వేధింపులతోనే ఇదంతా చేస్తున్నారు అనేది. అలాగే మహానాడు ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు Jagan సొంత జిల్లా అయిన కడపలోని కమలాపురంలో జరుగుతుంది. రాజకీయంగా వైసీపీని దెబ్బతీసేందుకు అక్కడ మహానాడు నిర్వహిస్తున్నారు అనేది ఒక పాయింట్. ఈ క్రమంలో మహానాడు కంటే ముందే Jagan Jagan అరెస్ట్ చేస్తారేమో అని ఒక ప్రచారం మరొక పాయింట్. ఇక్కడ మొత్తానికి Jagan అరెస్ట్కి రంగం సిద్ధం చేశారు అనే చర్చ అయితే నడుస్తుంది. Jagan అరెస్ట్ను కేంద్ర దర్యాప్తు సంస్థ అయిన ఈడీ చేస్తుందా లేకంటే సిట్ చేస్తుందా అనేది ఇక్కడ ఒక చర్చ. లేదంటే అక్కడ అరెస్ట్ చేయకుండా ఉంటారా? కాకపోతే కేంద్రాన్ని కూడా Jagan అరెస్ట్ విషయాన్ని చెప్పి వారి నుంచి సమ్మతి తీసుకోవాలని టీడీపీ పెద్దలు ఆలోచించారట. అందుకే అక్కడికి వెళ్ళారట. వాస్తవానికి కొంతమంది చెప్తున్న మాట ఏంటి, అసలు అవసరమే లేదు, వాళ్ళ అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ పర్మిషన్ కాదు ఇంటిమేషన్ అయితే ఇచ్చొచ్చే అవకాశం ఉంటుంది. అందుకే బాబు గారు ఢిల్లీ వెళ్ళారు, ఎంతో మంది కలిశారు. ఓకే, వాళ్ళందరినీ కలిసిన అమిత్ షాతో భేటీ అనేది ఇక్కడ చాలా కీలకం. దాదాపు గంటన్నర పాటు. అయితే ఇక్కడ ఈ భేటీలో క్రిమినల్ చట్టాల అమలు గురించి సమీక్ష చేశారట. అలాగే ఏపీ అభివృద్ధి పైన కార్యక్రమాల గురించి కూడా చర్చించామని చెప్పారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ వర్తమాన రాజకీయాల మీద చర్చ జరిగిందా, లేదంటే లిక్కర్ స్కామ్ గురించే ప్రధానంగా ప్రస్తావనకు వచ్చింది, Jagan అరెస్ట్ విషయం మీద కూడా చర్చ జరుగుండొచ్చు. Jagan కూడా బాబు ఢిల్లీ టూర్ కంటే ముందే మీడియా సమావేశం ఏర్పాటు చేసి లిక్కర్ స్కామ్ ఏమీ జరగలేదని వివరణిచ్చే ప్రయత్నం చేశారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా కేంద్ర పెద్దలు నుంచి ఓకే చెప్పించుకొని రేపో మాపో Jagan అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇందుకే దాదాపు గంటన్నర పాటు అమిత్ షాతో భేటీ అయ్యారు అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం.